హాయ్ అండి, వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాను కదా. ఇక్కడ ముఖ్యమైన ప్రదేశాలు వచ్చేసి లాస్ట్ వీడియోలో చూపించినట్టు పవళింపు సేవ గది ఒకటి.
ఇది పెట్టుకోండి.
ఇక్కడ ఈ విగ్రహాలు అనేవి ప్రత్యేకమైనవండి. అసలు ఈ గుడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహాలను చూడకుండా అయితే వెళ్ళరండి.
భలే కనబడుతున్నాను కదా ఫోటోలో.
ఈ విగ్రహాలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయండి.
బొజ్జ వినాయకుడు.
బాగా ప్రతిష్ఠించారండి. స్వయంగా తయారు చేసి అక్కడే వాళ్ళ కళాకారులు చెక్కి అయితే ప్రతిష్ఠించారు. దాని పక్కనే వచ్చేసి పవళింప సేవ గది అయితే ఉంటుంది. నేను అంతకుముందు వీడియోలో కూడా పెట్టానండి, ఆ వీడియో చూడండి. తర్వాత గుడి వచ్చి ఇదండి, మొత్తం పెద్ద గుడి ఇది, వెంకటేశ్వర స్వామి గుడి. ఇది మండపం అండి, ధ్వజస్తంభం మండపం పెద్దగా పెద్దగా ఉంటుందండి. అసలు గుడిలోకి వెళ్తే ఎంత ప్రశాంతంగా మనశ్శాంతిగానే ఉంటుందండి.
హ్మ్.
ఒక పూట కంటే ఎక్కువ తినలేములే కానీ చూడటానికి
నాకైతే చాలా రోజుల నుంచి వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఇక ఈ రోజైతే
హ్మ్.
తాజాగా ఫ్రెష్గా ఒక పూటకి తినే
సరేలే కొంచెమన్నా తీసి చూపిద్దామనేసి తీసానండి.
హ్మ్.
శనివారం మాత్రం వెంకటేశ్వర స్వామి గుడికి వస్తే మాత్రం నాకైతే మనసులో ప్రశాంతతగా ఉంటుందండి.
అది వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర అయితే ఒక పూట బాగానే ఉంటుంది.
నేను అది కూడా తినలేనండి అసల.
అది ఎంట్రన్స్ గోపురం అండి. ఆ ఎంట్రన్స్లో నుంచి గుడిలోకి అయితే రావాలి.
బాగుంటుంది, పాలకూరలో ఉంటుంది. మా అమ్మమ్మ ఉండేది.
మనం నడిచి వచ్చేటప్పుడు
హ్మ్.
అమ్మమ్మ ఎక్కువ పొట్లకాయ కూర ఉండేది, ఇంట్లో కాసేది.
చుట్టుపక్కల పూల చెట్లతో అయితే నాటారు.
హ్మ్.
మామూలు పొట్లకాయ కూర వచ్చి తమ్మకాయలని, తమ్మకాయలు అసలు మీకు తెలుసో తెలియదు.
అలాగే పైన చూడండి, గోవు పుట్ట పాలు అసలు ఎలా ఉంటుందంటే అక్కడ పుట్టలో పాలు వచ్చి కింద
ఏం కాయలు?
తమ్మకాయలు
ఉన్న కృష్ణుడు తాగుతాడండి. అసలు ఆ విగ్రహాలు కూడా బాగా చెక్కారండి. నాకైతే ఎంత చూడాలనిపిస్తుంది అంటే ఆ గుళ్ళోకి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా అన్ని విగ్రహాలు
పిచ్చి తుమ్మకాయలు ఉంటాయి చూడు,
పిచ్చి తుమ్మకాయలు.
కానీ అన్నీ కూడా చూస్తూ ఉంటానండి నేనైతే.
ఆ టైప్
పిచ్చి తుమ్మకాయలా?
ప్లస్ ఇంకోటి ఏంటంటే
ఆ! ఆ!
తుమ్మకాయలు చెట్టు
ఆ!
శనివారం శనివారం ప్రత్యేకమైన అన్నదానం అయితే ప్రతి శనివారం అనేది పెడతారండి.
తుమ్మకాయలు ఆ టైప్లో ఇంత ఎలాడుతున్నా ఇంత బారులు అవుతాయి తమ్మకాయలు అని. చక్కగా గోరుచిక్కుడుకాయ కూర ఉన్నట్టు ఉంటుంది.
ఎప్పుడూ పెడుతూనే ఉంటారు. ఈ మండపం చూసారా, ఈ మండపంలో స్వామివారి కళ్యాణం అయితే ప్రత్యేకించి జరుగుతుందండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రం కంపల్సరీగా స్వామివారి కళ్యాణం ఆ మండపంలోనే చేస్తారు. గుడి ఎలా